Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ ఓటింగ్ పోల్ రిజల్ట్స్ అండి. ఓటింగ్ పోల్ రిజల్ట్స్ అన్నది మార్నింగ్ ఎలా ఉన్నాయా, అలాగే ఈవినింగ్ ఎలా ఉన్నాయా, అలాగే ఎంత డ్రాస్టిక్ చేంజ్ ఉందా అన్న దాని గురించి కూడా మాట్లాడుకుందాము. ఒక డ్రాస్టిక్ చేంజ్ అంటే వీళ్ళు ఆడిన ఆట బట్టి, వీళ్ళు రోజు పర్ఫామ్ చేసే, వీళ్ళు నామినేషన్స్లో ఉన్నప్పుడు ఆ వీక్లో పర్ఫామ్ చేసేదాన్ని బట్టి అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి అనమాట. ఎవరు లాస్టా లేకపోతే ఎవరు బాటమ్ 2ఆ బాటమ్ 3ఆ అలా అవుతూ ఉంటాయి. కానీ కొంతమందికి ఏమవుతుంది, ఆ ఓటింగ్ అనేది చాలా కాన్స్టెంట్గా నడుస్తూనే ఉంటుంది, అది జరుగుతూనే ఉంటుంది. మనందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఆడినా ఆడకపోయినా వాళ్ళు ఆ వీక్ని బట్టి ఎవరు ఓట్స్ వేయరు, వాళ్ళకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఏర్పడిపోయింది కాబట్టి. వాళ్ళల్లో ఫస్ట్ ఉన్నది ఆబ్వియస్గా Tanuja, అలాగే సెకండ్ ప్లేస్లో ఉన్నది కళ్యాణ్. వీళ్ళిద్దరు ప్లేయర్స్ మాత్రం కాన్స్టెంట్ అండి. వీళ్ళిద్దరు కాన్స్టెంట్ అనేది ఒకళ్ళు పైకి ఒకళ్ళు కిందకి, ఒకళ్ళు పైకి ఒకళ్ళు కిందకి అలా వెళ్తుంటారు. కానీ థర్డ్ ప్లేస్కి అయితే వీళ్ళిద్దరు ఎప్పుడు రాలేదు. వీళ్ళిద్దరు ఫస్ట్ సెకండ్ ప్లేస్లోనే ఉన్నారు. సో ఇప్పుడు బాటమ్ నుంచి మనకుందాము, మార్నింగ్ ఎలా ఉన్నాయి, ఈవినింగ్ ఎలా ఉన్నాయి దాని గురించి. ముందు మార్నింగ్ ఎలా ఉన్నాయి అంటే లాస్ట్ బాటంలో RamuRathod ఉన్నాడు అనమాట. RamuRathod ఆట గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. ఎందుకనంటే ఆ అబ్బాయికి ఇంట్రెస్ట్ లేదు, ఇంకా అయిపోయింది. రీతు వచ్చి వెళ్ళి మాట్లాడినా కానీ అదేందబ్బా మా ఫ్యామిలీ, మా అమ్మ నాన్నని చూడాలని ఉంది, మా అమ్మ నాన్నని మిస్ అవుతున్నా నేను, అది ఎలా చెప్తావు నువ్వు, నువ్వేంటి అసలు అన్నట్టు మాట్లాడాడు. అంటే ఏం లేదు, అబ్బాయి ఇంకా ఆ అబ్బాయి వల్ల కావట్లేదు, ఆడలేకపోతున్నాడు. అంటే నాకు తెలిసి ఇన్ని రోజులు అబ్బాయి హౌస్లో సర్వైవల్ అయ్యాడు అని అంటే ఇంకొకరి మీద ఉన్న కోపంతో ఈ అబ్బాయికి ఓట్లు వేయటము, ఇంకొకరు వెళ్ళిపోవాలన్న ఆలోచనతో ఈ అబ్బాయికి ఓట్లు వేయటం, అలాగే అలాగే ఎలాగో సర్వైవల్ అవుతూ వచ్చాడు. అలాగే ఈ అబ్బాయి కూడా ఇంకొంచెం వీక్గా ఉన్న వాళ్ళు కూడా ఉండటం వల్ల అలా కూడా సర్వైవల్ అవుతూ వచ్చాడు. ఇట్లా ఇన్ని డేస్ ఉన్నాడు RamuRathod అంటే గ్రేట్. ముందున్న అబ్బాయి క్యాప్టెన్ అయిన వీక్ బాగా చేశాడు, కొంచెం గేమ్ ఆడాడు. తర్వాత నుంచి అబ్బాయి గేమ్ కనపడలా. ఎప్పుడైతే ఫైర్ స్టోమ్స్ ఈ హౌస్లో ఎంటర్ అయ్యారో ఆ అబ్బాయి గేమ్ అసలు ఎక్కడా కనపడలా. వాళ్ళతోనే ఉండటము, వాళ్ళ అబ్బాయికి ఎక్కువ హైప్ ఇవ్వటము, ఇదే జరుగుతూ ఉంది. కానీ ఏంటంటే లీస్ట్లో ఇంకా లీస్ట్ ఓటింగ్ వేరే వాళ్ళకి పడటం వల్ల ఈ అబ్బాయి అలాగే ఆగిపోతా వచ్చాడు. ఆ అబ్బాయికి ఇంట్రెస్ట్ లేదు. మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఈ వీక్ రాము రాథోడే ఎలిమినేట్ అయ్యే అవకాశం చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి అని అనిపించింది. 90% ఉన్నాయి రాము రాథోడ్ హౌస్లో నుంచి వెళ్ళిపోవడానికి అని నాకు గట్ ఫీలింగ్, అని నేను గట్టిగా అనుకుంటున్నా. అంటే మళ్ళీ ఏముంది దాంట్లో, ఆయన వెళ్ళిపోతారు అనుకున్నా, ఎటు వెళ్ళిపోతారు, మీకు గట్ ఫీలింగ్ ఏముంది అని అంటారు. కాదు, అలా కాదు. ఎందుకనంటే రాము రాథోడ్ ఉండాలి అని అనుకోకపోయినా కానీ పోయిన వారం కూడా అదే జరిగింది కదా. అబ్బాయి ముందుగానే సేవ్ అయ్యాడు కదా, సేవ్ అయిన పరిస్థితి, సేవ్ అవుతుంది అబ్బాయి ఎక్స్ప్రెషన్ చూసారు కదా మీరు. అట్లా అలా ఉంటుంది అనమాట ఆ ఓటింగ్ అన్నది. కాబట్టి మనం ఏం చెప్పలేము. కానీ ఇంకా జనాలు ఆలోచించుకొని వేయాల్సిందే ఓట్స్, అది వాళ్ళ ఇష్టం. తర్వాత సుమన్ శెట్టి గారు ఉన్నారు. నేను షాక్, అదేంటి సుమన్ శెట్టి గారు బాటమ్ 2లో ఉండటం ఏంటి నాకు అర్థం కాల. ఎప్పుడు కూడా ఆయన బాటమ్ అదే టాప్ 3 టాప్ 4లోనే ఉంటారు ఆయన. అలాంటిది బాటమ్ 2లో వచ్చారు. ఇది నేనే తప్పుగా చూసానా ఏంటా అన్నది అసలు నాకు బ్రెయిన్కి వెళ్ళాల. చూసే చూసే కొద్దిగా ఏమవుతుందనంటే వెళ్తున్నారు కానీ పైకి కొద్దిగా ఓట్స్ ఎప్పుడు పడేదానికన్నా కూడా కొంచెం తక్కువగానే పడుతున్నట్టు అన్నీ నాకు అనిపిస్తున్నాయి. మరి చూడాలి. యాక్చువల్గా ఏంటి అని అంటే సాయంత్రం ఓటింగ్ గురించి మాట్లాడుకున్నప్పుడు దాని గురించి దీంట్లో చెప్తాను, దాన్ని చెప్తాను. సుమన్లు బాటమ్ 2లో, దానిపైన సాయి బాటమ్ 3లో, అంటే సుమన్ గారి పైన సాయి ఉండటం అనేది నిజంగానే ఆ ఓటింగ్ రావడానికి సాయి కారణం ఏంటంటే మొన్న నామినేషన్సే. చాలా చాలా పాయింట్స్ కరెక్ట్గా మాట్లాడాడు, కొన్ని పాయింట్స్, అలాగే మాట్లాడే విధానం కూడా, ఏదో పాయింట్స్ పెట్టే విధానం కూడా అందరూ కూడా ఆ రోజు సాయి గురించి చెప్పుకున్నారు. సాయి బాగా ఇలాగే కనుక వెళ్తే సాయికి ఒక మంచి ఇది వస్తుంది, మంచి పేరు వస్తుంది అని ఇలా అందరు ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు చెప్పారు అందరూ కలిసి. అలా సాయి ఆ రకంగా ఆయన కింద ఎక్కడో ఉండాల్సిన సాయి బాటమ్ 1లో బాటమ్ 2లో ఉండాల్సిన సాయి బాటమ్ 3లోకి వెళ్ళిపోయాడు. అలాగే తర్వాత Bharani గారు బాటమ్ 4లో Bharani గారు ఉన్నారు. ఇప్పుడు టాప్ 1 టాప్ 2 ఏమో Tanuja, ఎవరు Tanuja కళ్యాణ్ చెప్పాం కదా. తర్వాత టాప్ 3లో సంజన గారే ఉన్నారు. పోయిన వీక్ కూడా టాప్ 3లో సంజన గారే ఉన్నారు. సంజన గారికి ఆమెకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఆమెకి అలాగే కంటిన్యూ అవుతూనే ఉన్నారు. ఏ టైంలో ఏ పరిస్థితుల్లో అయినా సరే ఆమెకి ఆమె యొక్క ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది వాళ్ళ ఫ్యాన్స్ అనేది స్టిక్ అయి ఉన్నారు. ఆమె ఏం ఎలా మాట్లాడా, ఈమె జెన్యూన్ అనో లేకపోతే ఇంకే ఈమె ఏం మాట్లాడినా మనసులో ఉండదనో ఆమెని పర్సనల్గానే ఇష్టపడ్డారు. అంటే ఆమె ఎలా ఉన్నా కూడా ఇష్టపడే ఫ్యాన్ ఫాలోయింగ్ ఆమెకి ఏర్పడింది ఇక్కడ బిగ్ బాస్కి వచ్చిన తర్వాత అనే మాత్రం నేను చెప్పగలను. అదైతే ఆమెకి టాప్ 3లో పడుతున్నాయి. టాప్ 4లో మాత్రం Bharani గారికి పడుతున్నాయి అనమాట. Bharani గారి ఓటింగ్ కూడా నామినేషన్స్ తర్వాత అంతే మరీ బీభత్సమైన ఓటింగ్ పడుతుంది అని చెప్పలేను, కానీ ఆయనకంటూ కొంచెం ఓట్స్ అన్నది పడుతున్నాయి. కొంచెం టాప్ 4లో దాకా ఉన్నారనమాట. ఈవినింగ్ గురించి దీనికి దీనికి తేడా చెప్తాం. ఈవినింగ్ దాంట్లో లీస్ట్లోకి సాయి వెళ్ళిపోయాడు, మళ్ళీ కింద సాయే ఉన్నాడు, సాయి పైన రాము ఉన్నాడు. ఎందువల్ల అదే అంటారు, ఆ నామినేషన్స్ దాకా ఒక ఎత్తు, నామినేషన్స్ తర్వాత నుంచి ఇంకో ఎత్తు. అంటే గేమ్ ఎలా ఆడుతున్నారు, గేమ్లో ఎలా ఇన్వాల్వ్ అవుతున్నారు, ఇవన్నీ కూడా చూస్తారు కంపల్సరీగా ఆడియన్స్. అవన్నీ చూసే ఏ రోజు గేమ్ని బట్టి ఆ రోజు ఓటింగ్ ఉంటుంది కంపల్సరీగా. ఫస్ట్ డే ఉన్న ఓటింగ్ నెక్స్ట్ డే అసలు ఉండదండి. కాబట్టి ఆ బాటంలో సాయి, దానిపైన రాము ఉన్నాడు అనమాట. దానిపైన సంజనా గారు ఉన్నారు. బాటమ్ టాప్ 3లో ఉన్న సంజన గారు బాటమ్ 3కి వచ్చేసారు. ఎందుకని అలా? అసలు గేమ్ ఏముంది? ఆమె ఎలా ఉన్నా స్టిక్ అయిపోయి ఉన్నా కానీ ఆమెను పూర్తిగా జీరో చేసేస్తున్నారు. ఏది క్యాప్టెన్సీ కంటెండర్ల నుంచి తీసేశారు, ఆమెను ఎవరు దేంట్లో కూడా తీసుకోలేదు. అలా బాటమ్ 3లోకి సంజన గారు వచ్చారు. అలాగే దాని తర్వాత టాప్ 4లోకి మాత్రం Bharani గారు ఉన్నారు. సేమ్ అదే ప్లేస్లో Bharani గారు ఉన్నారు. ఎక్కడైతే SumanShetty గారు థర్డ్కి వెళ్ళిపోయారు, థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయారు. స్టార్టింగ్ అంటే టాప్ 3లోకి SumanShetty గారు ఓటింగ్ మళ్ళీ పడుతుంది. సీక్రెట్ టాస్క్ కొంచెం ఆడటం కానీ, ఆయనకి ఇవ్వడం, ఆయన పర్ఫార్మెన్స్ కానీ, నాకు తెలిసి సీక్రెట్ టాస్క్ అంత పెద్ద సీక్రెట్ టాస్క్ కాకపోయినా ఆయనకంటూ పర్ఫామ్ చేయడానికి కొద్దిగా అవకాశం వచ్చింది. ఆయన చేసిన దానికన్నా కూడా దివ్య చేసిందే ఎక్కువ కాబట్టి నిన్న మేబీ ఆయన కొంచెం కనెక్ట్ అయి ఉన్నారు, దానివల్ల ఏమో తెలియదు కానీ ఓటింగ్ అయితే సుమన్ గారు పడుతుంది. కానీ నేనేమంటానంటే సుమన్ గారికి ఓటింగ్ పడటం అంటే ఫస్ట్ నుంచి వాళ్ళ ఫ్యాన్స్ కానీ ఫస్ట్ నుంచి ఆయన ఓటింగ్ అలాగే పడుతుంది, ఎక్కడ కూడా తగ్గలేదు. కానీ నాకు మార్నింగ్ చూసి తగ్గిన తర్వాత ఏంటి ఇంత తగ్గింది, ఏమైనా ఎందుకని తగ్గింది అని ఆలోచించా. కానీ ఇవాళ సాయంత్రానికి మళ్ళీ ఆయన టాప్ 3 పొజిషన్లోకి, అదే టాప్ 3 పొజిషన్లోకి వెళ్ళిపోయారు ఆయన ఓటింగ్లో. సో ఇలా ఉన్నాయండి ఓటింగ్ పోల్. కానీ ఎలిమినేట్ అయ్యే మాత్రం 90% నాకు RamuRathod అనే ఉన్నారు. దీని తర్వాత ఎవరైనా ఎలిమినేట్ అవుతారు అని అంటే అది సాయియే. వీళ్ళిద్దరి మధ్యలోనే జరుగుతుంది. వీళ్ళ ఆట ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఇక 2 days 3 days ఉంది కాబట్టి వీళ్ళ ఆట ఈ 3 డేస్ని కూడా బట్టి వీళ్ళు ఎలా పర్ఫామ్ చేస్తున్నారు అన్న దాన్ని బట్టి కూడా జనాలు ఎలా ఓటింగ్ వేయాలన్న దాన్ని బట్టి కూడా లాస్ట్ ఎలిమినేషన్ ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఎంత ఆడినా ఆడుతున్నాడు, రాము కూడా ఆడుతున్నాడు కాదనట్లేదు, కానీ అబ్బాయి మైండ్లో ఒకటి ఉండిపోయింది ఏంది అని అంటే నేను వెళ్ళిపోవాలి, నేను వెళ్ళిపోవాలి. జనాలు కూడా వెళ్ళిపోతాను అన్న వ్యక్తిని ఎంతసేపు ఓట్స్ వేసి ఆపుతారు? ఆపలేరు కదా. కాబట్టి max to max RamuRathod eliminate అయిపోయే అవకాశం ఉంది. సాయికి ఆడాలన్న జీలుంది, నేను కనపడాలన్న ఆలోచన ఉంది, సాయి పర్ఫామ్ చేయాలన్న ఆలోచన ఉంది, ఇవన్నీ ఆ అబ్బాయిలో కొద్దిగా ఉంది కాబట్టి మేబీ RamuRathod ఈ వీక్ ఎలిమినేట్ అయిపోతారేమో అన్న ఆలోచన అయితే గట్టిగా ఉంది. మీకేమనిపించింది? అలాగే ఎవరు ఎలిమినేట్ అయిపోతే బాగుంటుంది, అలాగే ఎవరు ఎలిమినేట్ అయిపోతే హౌస్ అంటే నేనేమంటానంటే లీస్ట్ ఓటింగ్ పడిన వాళ్ళనే తీసేస్తారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఓటింగ్ లాస్ట్ డే దాకా కూడా షఫ్లింగ్ అవుతూనే ఉంటున్నాయి. ఎవరు ఒకళ్ళు కింద ఉంటాం ఒకళ్ళు పై, అలా ఉండటం వల్ల లాస్ట్ ఎవరు ఎలిమినేట్ అయిపోతున్నారు అన్నది కన్ఫామ్గా మనకు తెలియట్లేదు. ఒకసారి షాకింగ్ ఎలిమినేషన్ అంటారు సారా, అలాంటివి జరుగుతాయి. కాబట్టి మీ ఓటు ఎవరికి, మీరు ఎవరికి ఓటేస్తున్నారు విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.